Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే, చాలా రోజుల నుంచి అనుకుంటున్నానండి మా home tour చేద్దామా వద్దా, చేద్దామా వద్దా అని. ఒకసారి చూపిద్దామని చెప్పి అనుకుంటున్నాను అనమాట. అయితే ఇదేమి మా సొంత ఇల్లు అయితే కాదు, మేము రెంట్కుంటున్న హౌసే. కానీ ఎందుకు చూపిస్తున్నానంటే ఈ హౌస్ మోడల్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. మెయిన్గా చెప్పాలంటే బాత్రూమ్. చాలామంది నన్ను అంటారు, నువ్వు బాత్రూంలో ఉంటావా ఏంటి అని. అలా అని కాదు, కాకపోతే ఏంటంటే కొంచెం బాత్రూమ్ అనేది స్పేస్ ఎక్కువగా ఉంటే బాగుండిద్ది అని చెప్పి నాకు ఇష్టం అన్నమాట. ఏంటి పోయి పోయి బాత్రూమ్ ఇష్టం అంటుంది అని చెప్పి అనుకోవద్దు. ఇల్లైతే చూసేద్దామండి. ఎవరి ఒపీనియన్ వాళ్ళకు ఉండేది కదా, అలాగే నా ఒపీనియన్ అన్నమాట. ఏ వాష్రూమ్ పెద్దగా ఉంటే పీస్ఫుల్గా ఉంటుంది అని చెప్పి. లేట్ ఎందుకు, ఇల్లైతే చూసేద్దాం. అదైతే మొత్తం 3 స్టేర్లు అండి, 3 స్టేర్ బిల్డింగు. అది పక్క పోర్షను. ఇక్కడ ఒక చిన్న రూమ్ ఉంది, ఇదండి పైకండి. అయితే మేము ఫస్ట్ స్టార్టింగ్లో ఉంటామన్నమాట. ఇదైతే హాలు. అంతగా ఏం లేవు, మామూలుగానే కూలరు, గ్రైండరు, మిక్సీ ఇవి ఇక్కడ పెట్టాను అన్నమాట. ఇది వచ్చేసి కిచెను. వాడనివన్నీ పైన పెట్టేశాను. రోలు చూసారా, పైన పెట్టేశాను. అక్కడ పల్లెటూరులో ఉన్నప్పుడు రోలు వాడుకునేదాన్ని అన్నమాట. ఇక్కడైతే వాడటానికి లేదు, సో పైన పెట్టేశాను. షింకు. అదైతే వంటగదిలో నుంచి ఇట్లా ఇచ్చారన్నమాట. వాషింగ్ మిషన్ అనేది ఇక్కడ పెట్టానన్నమాట. ఇక్కడ ఇలా కిచెన్లో నుంచి హాల్లోకి రావాలండి. ఆ తర్వాత బెడ్రూము. అటు సైడు షాప్ ఉందన్నమాట. నేను మొన్న ఒక వీడియో చేశాను కదా, వస్తువులు ఇట్లా 2700 పెట్టి తీసుకున్నాను, కూపన్ కోడ్లో వచ్చినాయి అని చెప్పి అన్నీ పైన పెట్టేశాను. ఒక కుక్కర్ అయితే యూస్ చేస్తున్నాను.
ఇలా నా పాత వీడియోస్లో చూస్తుంటే నేను చెప్పేదాన్ని, రెండు మంచాలు కలిపి జాయింట్గా ఇలా చేస్తానని. ఇలా రెండు మంచాలు కలిపి జాయింట్గా డబుల్ కట్లా చేస్తాను అన్నమాట. వాష్రూము ముందు వాష్రూమ్ గురించి కొంచెం మీతో చెప్పాను కదా, అది సుత్తి అనుకోండి ఏమనుకోండి, ఇలా ఉందన్నమాట వాష్రూము. ఈ బిల్డింగ్లో అన్ని చోట్ల వాష్రూమ్లు ఎగుడు దిగుడుగా ఏదోలా ఉన్నాయి, కానీ ఇక్కడే అన్నమాట. అంతేనండి. హాల్లో మాత్రం కబోర్డ్స్ ఏమీ లేవు, ఇదే ఇచ్చారు. నాకు అది చాలా బాగా నచ్చింది. నేను ఎప్పుడన్నా రీల్స్ చేసేటప్పుడు ఈ ప్లేస్లోనే రీల్స్ చేసేదాన్ని. ఈ టెడ్డీస్ అన్నీ మా పిల్లలకి గిఫ్ట్గా ఇచ్చారనమాట. ఉయ్యాల ఫంక్షన్లకి వాటికి వచ్చినప్పుడు ఇచ్చారు ఇవి. ఇవైతే ఈ బొమ్మ అయితే మా చెల్లెలు తన పాపకి మా పాపకి తీసుకుంది. ఇవన్నీ నేను ఢిల్లీ వెళ్ళినప్పుడు కొన్నాను. ఇవి రెండు, అది పైది గ్రీన్ కలర్ది ఇవన్నమాట. ఈ రెండు అన్నమాట. ఈ కుందేళ్ళు రెండు వచ్చేసి 100 రూపీస్కి ఇచ్చారండి అక్కడ. ఇదైతే ఫస్ట్ టైం నాకు టెడ్డీస్ అంటే చాలా ఇష్టమని ఈ టెడ్డీ తీసుకున్నాను అనమాట. ఇవి మూడు కలిపి 100 రూపీస్కి ఇచ్చారు. ఇవైతే నేను ఢిల్లీలో తీసుకున్నాను. ఎలా అరేంజ్ చేసుకున్నాను. ఈ ట్రైప్యాడ్ తెలిసింది కదా, వీడియోస్ తీయటానికి ఎవరు లేనప్పుడు నేను ఎక్కువగా ఈ ట్రైప్యాడ్నే యూస్ చేస్తాను. నాకు ఫస్ట్ టైం కూడా వీడియోస్ తీయటానికి చాలా బాధపడేదాన్ని. అప్పుడు ఇది తీసుకున్నాను అన్నమాట. నా దగ్గర బడ్జెట్ కూడా అప్పుడు చాలా తక్కువగా ఉంది, బట్ అడ్జస్ట్ చేసుకొని మరీ వీడియోస్ కోసమని తీసుకున్నాను. ఉంటాయి కదండి ఇలాంటి మెమొరబుల్స్.